నేను నిజంగా ప్రతీ కార్య పాల్పడాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారానికి దూరంగా జరిగిన తర్వాత పద్దెనిమిది నెలల కాలంలో నన్ను నా కుటుంబ సభ్యుల్ని నా తమ్ముడు కోటమరెడ్డి గిరిజర్ నా వెంట నడిచే నాయకుల్ని కార్యకర్తల్ని వేధించిన వెంటాడినా దౌర్జన్యం చేసిన వ్యక్తుల మీద ప్రతీ చర్యలకి నేను పాల్పడాలనుకుంటే ఈ పద్నాలుగు నెల్లు నెల్లూరు రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి చుక్కలు చూపించి ఉండేవాడిని చుక్కలు చూపించునేవాడిని నెల్లూరు రూరల్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి గురించి నేను మాట్లాడను ఆ పద్దెనిమిది నెల్లు మా మీద మా వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసిన అక్రమ కేసులు పెట్టినా సోషల్ మీడియా దుర్మార్గ పోస్టింగ్లు పెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ నాయకులకి చుక్కలు చూపించి నర్రకం ఎట్టుంటుందో వెంటాడితే వేటాడితే ఎట్టుంటుందో నర్రకం ఎట్టుంటుందో వెంటాడితే వేధిస్తే ఎట్టుంటుందో చూపించుండేవాడిని కానీ ఎక్కడా చేయలే ఎందుకు చేయలేదంటే వైసీపీ నాయకులారా పండగ చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేశారు చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేశారు లోకేష్ బాబు గారు అంగీకరించరు చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టి బట్టి చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టి బట్టి లోకేష్ బాబు గారు అంగీకరించరు కాబట్టి ప్రతీకార చర్యలకి పాల్పడితే సహించరు కాబట్టి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మంత్రులైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గర గీత దాటకూడదు గీత దాటితే చంద్రబాబు నాయుడు గారు తాట తీస్తారు కాబట్టి గీత దాటితే చంద్రబాబు నాయుడు గారు తాట తీస్తారు కాబట్టి ప్రతీకార చర్యలకి పాల్పడవద్దని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు కాబట్టి వారి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తూ చేతులు కట్టేసుకుని మా చేతులు కట్టేశారు కాబట్టి ఉన్నాం లేదనుకుంటే ఆ పద్దెనిమిది నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన వేళ అధికారంలో మీరున్న వేళ నన్ను నా వెంట నడిచే నాయకుల్ని కార్యకర్తల్ని వేధించిన వారిని వేధింపులు ఎలా ఉంటాయో వెంటాడితే ఎలా ఉంటుందో వేధిస్తే ఎలా ఉంటుందో తరిమితే ఎలా ఉంటుందో చూపించిన వాడిని కానీ చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేశారు ఈత దాడితే ఉపేక్షించరు యథా రాజా తదా ప్రజా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి నాకే కాదు రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా లోకేష్ గారైనా స్పష్టంగా చెప్పారు కాబట్టి ఎక్కడా కూడా చట్ట విరుద్ధమైన పనులు ప్రతీకార చర్యలకి మేము పాల్పడం పాల్పడే అవకాశం లేదు ఎందుకంటే మా నాయకుడు అంగీకరించారు కాబట్టి నాయకుడు ఆలోచన ప్రకారం నడుచుకోవాలి కాబట్టి విభాగంలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణులు డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారితల జుట్టు రాలటను నివారించేందుకు రోలర్ ద్వారా ట్రీట్మెంట్ అవాంఛిత రోమాల నివారణకు డయోడ్ లేజర్ హెయిర్ రిడక్షన్ బొల్లి మచ్చలు మరియు సోరియాసిస్ కు ఎగ్జైమర్ ఫోటోథెరపీ మా ప్రత్యేకత యాంటీ ఏజింగ్ కొరకు హైఫూ బొటాక్స్ ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్ పచ్చ బొట్లను శాశ్వతంగా తొలగించేందుకు లేజర్ ట్రీట్మెంట్ పెయిన్ కొరకులు ఫంగల్ ఇన్ఫెక్షన్ గోర్ల సమస్యలు మరియు చిన్న పిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స సంప్రదించండి శ్రీ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ విజయ్ మహల్ గేట్ నుండి నాలుగవ వీధి సినిమా హాల్స్ రోడ్ నెల్లూరు